ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. మన దేశంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన ఆలయాలు కొలువై ఉన్నాయి. ఇలాంటి ప్రసిద్ధి చెందిన ఆలయాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ananthapuram జిల్లా aathmakooru మండలం pampanooru గ్రామంలో వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఇక్కడ స్వామివారు భక్తుల కోరికలను తీరుస్తూ ఎంతో ప్రసిద్ధి చెందారు. ప్రతి ఆదివారం, మంగళవారం స్వామివారి దర్శనార్థం ananthapuram జిల్లా చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ చేరుకుని స్వామివారిని దర్శనం చేసుకుంటారు. మరి ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ విశిష్టతల గురించి మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఎంతో మంది సాధువులు నివసిస్తూ తపస్సు చేసుకునేవారు. క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది పదిహేను వందల ముప్పై కాలం మధ్యలో శ్రీకృష్ణదేవరాయలు గురువు శ్రీ వ్యాసరాజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు తెలుస్తుంది. ఆ తరువాత ఈ ఆలయ విశిష్టత తగ్గడంతో ఆలయానికి భక్తులు వచ్చేవారు కాదు. కానీ పంతొమ్మిది వందల ఎనభై తొంభై మధ్య కాలం నుంచి ఈ ఆలయానికి భక్తుల తాకిడి అధికమైంది. ఈ క్రమంలోనే రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో గణపతి సచ్చిదానంద స్వామి ఆలయాన్ని దర్శించి పార్వతీదేవి, శివుడు విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఇక అప్పటి నుంచి రోజు రోజుకు ఈ ఆలయాన్ని దర్శించే భక్తుల సంఖ్య అధికమవుతుంది. ఈ ఆలయంలో వెలసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంలో ఆ పరమేశ్వరుని కుటుంబం మొత్తం చూడవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం పై భాగంలో సింహధ్వజం, నరసింహావతారం, విష్ణుతత్వం, శ్రీకృష్ణదేవరాయల రాజవంశ ముద్రణ చూడవచ్చు. మధ్యలో స్వామివారు మనకు శివలింగ ఆకారంలో దర్శనమిస్తారు. ఈ శివలింగ ఆకారం మనకు ఆరోగ్యకరమైన జీవితాన్ని సూచిస్తుంది. అలాగే దిగువన పార్వతీదేవిని సూచించే శ్రీచక్రం చూడవచ్చు. ఈ చక్రం రాహుకేతు దోష నివారణను తొలగిస్తుంది. ఈ ఆలయంలో వెలసిన స్వామివారు ఏడు తలల పాము రూపంలో ఉంటారు. ఇలా ఈ ఆలయంలో వెలసిన స్వామివారికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా నాగదోషం, కాలసర్పదోషం, శనిగ్రహ దోషం, రాహుకేతు దోషాలు ఉన్న భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. భక్తులు కోరిన కోరికలు నెరవేరడంతో స్వామివారికి ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుంటారు. ప్రతి ఆదివారం, మంగళవారం ఈ ఆలయానికి వచ్చే భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ఇక కార్తీక మాసం, మాఘమాసం, మహాశివరాత్రి వంటి పర్వదినాలలో ఈ ఆలయానికి భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనార్థం ananthapuram జిల్లా నుంచి మాత్రమే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని దర్శించి పూజలు చేయడం విశేషం. శ్రీమాత్రే నమః.